జిల్లాలో భారీగా వర్షం కురిసింది. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జంపన్నవాగు, జీడివాగులు పొంగడంతో నాలుగు గ్రామాల ప్రజలకు రాకపోకల అంతరాయం కలిగింది. కొండాయి, మల్యాల, ఐలాపూర్, ఎలిశెట్టిపల్లి గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఈ వర్షానికి అక్కడక్కడ వ్యవసాయ పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో గత పది రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. కానీ రాత్రి నుంచి కుండపోత వర్షం కురవడంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజ్ కు క్రమంగా వరద చేరుతోంది. యాభై రెండు గేట్లు ఎత్తి డెబ్బై ఒక్క వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ఏటూరు నాగారం మల్లకట్ట బ్రిడ్జ్ వద్ద గోదావరి క్రమంగా పెరుగుతూ వస్తుంది.